Part 1, part 2, part 3, part 4 video పూర్తిగా చూసిన తర్వాత ఈ పార్ట్ 5 వీడియోని చూడండి. అదేవిధంగా మీకు ఇంగ్లీష్, హిందీ చదవడము, వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టముగా ఉన్నట్టయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియోకి వెళ్ళి చూడండి. ఇంగ్లీష్, హిందీ చాలా సులభంగా అర్థమయ్యే విధంగా నేర్చుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు క్లాస్లో రక్ష సతంగడి యుద్ధం జరిగిన సంవత్సరం 1565. రక్ష సతంగడి యుద్ధం తరువాత విజయనగర రాజులు తమ రాజధానిని హంపి నుండి ఎక్కడికి మార్చారు? పెనుగొండ. పెన్స్టాక్ అనగా నీటిని పంపిణీ చేసే పైపులు. సముద్ర మట్టం నుండి 1000 మీటర్లు ఎత్తుకు పోయే కొలది ఎంత ఉష్ణోగ్రత తగ్గుతుంది? 6 డిగ్రీల సెంటీగ్రేడ్. లౌకిక రాజ్యం అనగా మత ప్రమేయం లేని రాజ్యం. దేశ ప్రజలందరూ కలిసి సంపదలు సృష్టించి ఆ సంపదను అందరూ సమానంగా అనుభవించాలి అని తెలుపునది సామ్యవాద. రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతదేశ రాజ్యాంగం ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? 1950 జనవరి 26. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. లిఖిత రాజ్యాంగం లేని దేశం బ్రిటన్. రాజ్యాంగ రచనకు పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. స్వతంత్ర భారతదేశంలో మొదటి సాధారణ ఎన్నికల సమయంలో ఓటు హక్కు కలిగిన వారి కనీస వయస్సు 21 సంవత్సరాలు. మన రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ 1949 నవంబర్ 26. రాజ్యాంగ ప్రవేశికలో పదాల వరుస క్రమం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. మన దేశం గురించి మనం ఏం చేయాలన్నా మనమే ఆలోచించి నిర్ణయం తీసుకుంటాము. కానీ మనం ఏం చేయాలో ఏ ఇతర దేశం చెప్పడానికి వీలు లేదు అని తెలుపునది సర్వసత్తాక. ప్రజలచే ప్రత్యక్షంగా ఎన్నుకోబడే లోక్సభ సభ్యుల సంఖ్య 543. పార్లమెంట్లో ఉన్న మొత్తం సభ్యుల సంఖ్య 790. లోక్సభ సభ్యుల సంఖ్య 545. రాజ్యసభ సభ్యుల సంఖ్య 245. ఎంతమందిని నామినేషన్ పద్ధతిలో రాజ్యసభకు నియమిస్తారు? 12. మన రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్య 175. మన రాష్ట్ర శాసన మండలి సభ్యుల సంఖ్య 58. సౌభ్రాతృత్వం అంటే సోదరభావం. భారతదేశంలో ప్రజలు మాట్లాడే భాషల సంఖ్య 1652. రాజ్యాంగం గుర్తించిన భాషల సంఖ్య 22. గణతంత్ర రాజ్యం అనగా ప్రజలచే ఎన్నుకోబడిన పాలకుల పరిపాలన. రాజ్యాంగ దినోత్సవం 1949 నవంబర్ 26. మనం పీల్చిన గాలిలో ఆక్సిజన్ను గ్రహించి రక్తం ద్వారా శరీర భాగాలకు పంపించడం సూక్ష్మ రక్త నాళికలు. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను ఏమంటారు? పల్మనాలజిస్ట్.
శరీరంలోని ప్రతి భాగానికి మనం తీసుకున్న ఆహారాన్ని, ఆక్సిజన్ను తీసుకువెళ్ళునది రక్తం. శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించడానికి, రోగకారకాలపై పోరాటానికి ఇది ఉపయోగపడుతుంది రక్తం. శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ అందించేవి ఎర్ర రక్త కణాలు. రోగకారక క్రిములతో పోరాడునవి తెల్ల రక్త కణాలు. రక్తం గడ్డకట్టుటలో సహాయపడునవి రక్త ఫలికలు. గుండెకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేయు డాక్టర్ను ఏమంటారు? కార్డియాలజిస్ట్. మన శరీరంలో మొత్తం ఎముకల సంఖ్య 206. ఎముకలకు సంబంధించిన వైద్యం చేసే డాక్టర్ ఆర్థోపెడిషియన్. రోజు శరీరానికి ఎండ తగలడం వల్ల ఏ విటమిన్ లభిస్తుంది? D vitamin. జీర్ణక్రియపై పరిశోధనలు చేసిన శాస్త్రవేత్త డాక్టర్ బీమాంట్. మూత్రపిండ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ యూరాలజిస్ట్. మెదడు నాడులకు సంబంధించిన చికిత్స చేసే డాక్టర్ న్యూరాలజిస్ట్. అరకు ప్రాంత గిరిజనుల ప్రత్యేక నృత్యం ధీంసా నృత్యం. ఆదిలాబాద్ జిల్లాలో నివసించే గిరిజన తెగ గోండు. గోండుల గ్రామదేవత ఆకిపేన్. గోండుల అతి ముఖ్యమైన జాతర నాగోబా జాతర. నాగోబా జాతరలో నెమలి పించాలతో గిరిజనులు చేసే ప్రత్యేక నృత్యం గుస్సాడి నృత్యం. చెంచులు నివసించు జిల్లా గుంటూరు, ప్రకాశం, కర్నూలు. అడవి నుండి తేనెను సేకరించడంలో అత్యంత ప్రావీణ్యులు చెంచులు. పెంటాలు అనగా గుడిసెలు. చెంచులు మాఘమాసంలో నిర్వహించే పూజ లింగయ్య స్వామి పూజ, చెంచు లక్ష్మి పూజ. డబ్బులు అంటే తెలియని గిరిజన తెగ బోండాలు. బోండా వారి భాష రేమో. వారం వారం జరిగే ఒక గిరిజన సంత హత. బోండుల వ్యవసాయ విధానం పోడు వ్యవసాయం. బినిమాయ్ ప్రొద అనగా వస్తు మార్పిడి. కాగితం తయారీకి ఉపయోగపడే చెట్టు సుబాబుల్, వెదురు, నీలిగిరి. భారతదేశంలో ఏ నదిపై అతి పెద్ద రెండంతస్తుల వంతెన నిర్మించబడింది? గోదావరి నది. గోదావరి నది సరాసరి పొడవు 1465 కిలోమీటర్లు. గోదావరి నది ప్రవహిస్తున్న జిల్లాలు ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం. పులస చేప శాస్త్రీయ నామం హిల్సా ఇలిషా. గోదావరిపై మొదటి డ్యాం ఎక్కడ ఉంది? గంగాపూర్. నిర్మల్ పట్టణం దేనికి ప్రసిద్ధి? కొయ్య బొమ్మలకు. సబ్ ఖాన్ గురుద్వారా ఎక్కడ ఉంది? నాందేడ్.
గౌతమీశ్వరాలయం ఎక్కడ ఉంది? మందాని. సహజ వాయువు ఆధారిత విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? విజేశ్వరం. నది కాలుష్యానికి కారణం ప్లాస్టిక్ బాటిల్స్, పాలిథీన్ కవర్లు, గుర్రపు డెగ్గ. అదేవిధంగా
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch this video.